రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతుల కనీస మద్దతు ధర వెంటనే. భారత్ మాతా కీ జై. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. రైతులతో చెలగాటమా.
జై కిసాన్, జై జవాన్,
జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా, రైతు లేనిదే చెలగాటమా,
భారత్ మాతా. ఖబర్దార్ ఖబర్దార్,
రైతులతో చెలగాటమా,
ఖబర్దార్ ఖబర్దార్,
రైతులతో చెలగాటమా,
ఖబర్దార్. రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
రైతు లేనిదే రైతు లేనిదే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. రైతులతో చెలగాటమా, ఖబర్దార్ ఖబర్దార్, రైతులతో చెలగాటమా, ఖబర్దార్ ఖబర్దార్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వెంటనే ప్రకటించాలి, మద్దతు ధర వెంటనే ప్రకటించాలి, ప్రభుత్వం మద్దతు ధర వెంటనే ప్రకటించాలి, రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర వెంటనే ప్రకటించాలి, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మద్దతు ధర ప్రకటించాలి. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతులతో చెలగాటమా,
మేడం, ఏ విధంగా అయితే ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన కింద
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ద్వారా ఈరోజు రైతులకు మద్దతు ధర ప్రకటించాలనే డిమాండ్ తోటి ఆర్డీఓ గారికి మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. అయితే రైతు లేనిదే రాజ్యం లేదంటుంటాం, రైతు ఏ దేశానికి వెన్నుముక అని చెబుతుంటాం. అన్ని రాజకీయ పార్టీలు ఈ విషయాలు చెప్తాయి, కానీ వాస్తవంగా రైతుల్ని ఆదుకోవడానికి చిత్తశుద్ధితోటి పనిచేయటం లేదు. కనుక ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క చిత్తశుద్ధితోటి ఈ యొక్క రైతులకు ఒక ఫసల్ బీమా యోజన తీసుకొచ్చింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది, దాన్ని సరిగ్గా అమలు పరచడం లేదు. అదే రకంగా ఈ యొక్క రైతులకు మద్దతు ధర బదులుగా రైతు బంధుకు బంధు పథకం ద్వారా రైతులకు ఏదో డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేయాలనే దురుద్దేశంతో మాత్రమే ఈ యొక్క రైతు బంధు పథకం ప్రవేశపెట్టబడింది. రైతులకు ఈ యొక్క తాము పండించిన పంటలకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు కల్పించాలి, మద్దతు ధర ప్రకటించాలని భారతీయ కిసాన్ మోర్చా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా శాఖ ఆధ్వర్యంలో జున్ను రాజేందర్ గారి ఆధ్వర్యంలో ఇట్టి ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో రైతులకి వెన్నంటి ఉంటానని చెప్పేసి ఉద్యమ సమయం లోపల కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి కేసీఆర్ గారు ఈరోజు రైతులకు మీరు ఎంత మేలు చేస్తున్నారో ఏర్పడుతుంది. మరి ఫసల్ యోజన బీమా పథకం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఆ పథకాన్ని ప్రవేశపెడితే కనీసము రైతు రైతులకు దానిపైన అవగాహన కూడా కల్పించలేకపోతున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇస్తామని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గారు రైతులకు మీరు కరెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఫసల్ బీమా యోజన లాంటి పథకాల లోపల రైతులకు ఎలాంటి సాయం చేయలేకపోతున్నారు కదా. కేంద్రము మద్దతు ధర ప్రకటిస్తే సగం ధర మేము ఇస్తామని చెప్పుకున్నటువంటి మీ ప్రభుత్వము ఈ రోజు ఏ రైతుకు కూడా ఏ రైతు యొక్క పక్షాన కూడా మీరు నిలబడి వారికి సాయం చేసిన పాపాన పోలేదని చెప్పేసి ఈ సందర్భం మేము కోరుకుంటున్నాము. మరి రాబో కాలం లోపల రైతులకు నీరు కానీ ఉచిత కరెంటు కానీ ఇస్తామన్నటువంటి మీ ప్రభుత్వము ఎంతవరకు ఎంత చిత్తశుద్ధి చిత్తశుద్ధితోటి ముందుకెళ్తుందో చెప్పాలని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ ఆఫీసులను, ఆర్డీఓ గారి ఆఫీసులను, కలెక్టర్ ఆఫీసులకు మెమరాండాలు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మద్దతు ధర వరికి రెండు వందల రూపాయలు పెంచింది గత నెల రోజుల క్రితం, అదేవిధంగా పత్తికి కానీ మొక్కజొన్న కానీ పద్దెనిమిది రకాల పంటలకు రెండు వందల రూపాయల నుంచి మొదలుకుంటే ఐదు వేల వరకు మద్దతు ధర పెంచింది. నెల రోజులు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం రైతు మీద ప్రేమ చెప్తున్నది, కాళేశ్వరం ప్రాజెక్టు కడతా అంటున్నాడు, తమ్మిడిహెట్టి కడతా అంటున్నాడు, ఇలాంటి ప్రాజెక్టులు కడుతున్నది. కనీసం ఇప్పుడున్నట్టే సాగు చేసే రైతులకు మద్దతు ధర ప్రకటించలేదు. దాని ఉద్దేశంగానే ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వరికి మా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వరికి ఐదు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించేది, అదేవిధంగా పత్తికి వెయ్యి రూపాయలు ప్రకటించాలి, అదేవిధంగా మొక్కజొన్నకు వెయ్యి రూపాయలు ప్రకటించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఏదైతే ఫసల్ బీమా యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫిఫ్టీ పర్సెంట్ వాటా కేంద్ర ప్రభుత్వం చెల్లించింది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వాటా గిట్ట రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినట్టయితే ఆ రైతు గిట్ట పంట రూపకంగా నష్టపోయినట్టయితే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి ఏ ఒక్క సంవత్సరం కూడా ఫసల్ బీమా యోజన పథకానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలపలేదు. మద్దతు తెలిపినట్టయితే ఇప్పటికే వాటా చెల్లించేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసినట్టయితే భూసార పరీక్షలు చేసి రైతుకు భూసార కార్డులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ కార్డులు ఇప్పటి వరకు అందజేయలేరు. ఈ డిమాండ్స్ తోటి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మద్దతు ధర ప్రకటించాలి, భూసార పరీక్షలు చేసి వాళ్ళకు సాయిల్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా ఫసల్ బీమా వాటాను కూడా చెల్లించాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఆర్డీఓ గారికి మరణ.